అందరికీ నమస్కారం. Wrestling ఆటలో రాణిస్తూ ఎన్నో విజయాలు సాధిస్తున్నటువంటి ఈ wrestlers ఈ ఆట గురించి అలాగే వారికి కోచింగ్ ఇస్తున్నటువంటి కోచెస్ గురించి ఏమంటున్నారో తెలుసుకుని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా అప్పుడే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.
That is wrong. That is wrong. Next bout 65 kgs final. R Yashwant, Chittoor, red costume. Sheikh Alisha, Anantapuram, blue costume.
Wrestling ఆటలో ఎన్నో విజయాలు సాధించి చాలామందికి ఆదర్శంగా నిలిచినటువంటి ఒక రెజ్లర్ ఉన్నారు.
79 kgs.
ఆ రెజ్లర్ యొక్క విజయాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
H Hariharan, Chittoor, red costume.
సార్, మీ పేరేం పేరు? మీ రెజ్లింగ్లో ఎప్పటి నుంచి ఆడుతున్నారు?
P Satish, Kakinada, blue costume.
మీరు దీంట్లో ఏమేమి విజయాలు సాధించారు? ఈ రెజ్లింగ్ మీకు ఏ విధంగా ఉపయోగపడింది అన్న విషయాలు తెలియజేయండి సార్.
సార్ యాక్చువల్గా నాది విజయనగరం జిల్లా సార్.
ఓకే, మీ పేరేంటి?
నేను 1994లో పుట్టాను. నా పేరు బి ఆనంద్ కుమార్.
Okay sir.
నేను 2017లో కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాను.
ఓకే
ప్రజెంట్ నేను సిఐడి ఫింగర్ ప్రింట్స్లో వర్క్ చేస్తున్నాను అనమాట.
okay
నేను యాక్చువల్గా 2011 నుంచి స్పోర్ట్స్ స్టార్ట్ చేశాను సార్.
okay
2011 నుంచి 2014 వరకు అథ్లెటిక్స్ ఆడాను.
okay
అథ్లెటిక్స్లో యూనివర్సిటీ నేషనల్స్, జూనియర్ నేషనల్స్ ఆడాను అనమాట. తర్వాత 2017లో జాబ్లో సెలెక్ట్ అయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి కూడా క్రీడల్లో కొంచెం ఇంట్రెస్ట్ మీద మోటివ్ తోటి నేను ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను.
okay
present ఏంటంటే నేను రెజ్లింగ్లో కొత్తగా రెజ్లింగ్ గేమ్ నేర్చుకున్నాను అనమాట.
79 kgs. H Veeran, Chittoor, red costume.
Wrestling game ఏంటంటే కొంచెం technical game, that power game కూడా.
P Satish, Kakinada, blue costume.
మనం రెజ్లింగ్ ఏంటంటే కొంచెం చాలా జాగ్రత్తగా డైట్ ఫాలో చేస్తూ ప్రాక్టీస్ కానీ బాగా చేసుకుంటే రెజ్లింగ్లో బాగా రాణించవచ్చు. ప్రజెంట్ రాబోయే రోజుల్లో స్పోర్ట్స్ కూడా విలువలు చాలా బాగా ఉన్నాయి. ఎందుకంటే ఈవెన్ ఎడ్యుకేషన్ దాంట్లో ఇన్స్టిట్యూషన్స్లో కానీ, లేదా హైయర్ స్టడీస్కి కానీ, లేదంటే జాబ్స్లో కానీ స్పోర్ట్స్ కోటా రిజర్వేషన్ అనేది ఉన్నది. ప్రతి 100 జాబ్లు 2 పోస్టులు స్పోర్ట్స్ కోటాకి ఇస్తారు. మనం ఏదో ఒక స్పోర్ట్స్లో రాణిస్తే కొంచెం బాగుంటుంది. దానితో రెజ్లింగ్ అనేది ఏంటంటే కొంచెం టెక్నికల్ ఈవెంట్. That ఏంటంటే మనిషి కొంచెం హైట్గా ఉండి కొంచెం బాడీ వెయిట్ ఎక్కువ ఉండి టెక్నిక్స్ ఉంటే రెజ్లింగ్లో మనం ఈజీగా రాణించవచ్చు. దట్ ఈ రెజ్లింగ్లో ఏంటంటే మనం ఈజీగా ఇంటర్నేషనల్లో మెడల్ కొట్టడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎందుకంటే టెక్నికల్ ఈవెంట్స్ కాబట్టి చాలామంది ఏంటంటే wrestling అంటే ఏదో భయం ఉంటుంది, అమ్మో బాడీ ఏమైనా ఇంజూరీ అవుద్దేమో, లేకపోతే ప్రాబ్లమ్స్ అవుతామో, లేకపోతే బాడీ ఏమైనా కొలాప్స్ అవుద్దేమో అని భయపడతారు. కానీ అలాంటిది ఏమీ ఉండదు. మనం ప్రాపర్ డైట్ సిస్టమేటిక్గా ప్రాక్టీస్ చేస్తే మనకి
ఈ wrestling points ఎలా చూస్తారు సార్ అసలు?
Wrestling లో ఎలా అంటే యాక్చువల్గా మనం ఇద్దరు ప్లేయర్స్ ఉంటారు సార్. బౌట్లో ఇద్దరు ప్లేయర్స్ ఉంటారు, ఒకరు రెడ్ ఒకరు బ్లూ ఆడతారు అనమాట. మనం wrestling లో స్టార్టింగ్ ఏంటంటే మనం ఒక మనిషిని పట్టుకొని భూమికి ఆనిస్తే 2 పాయింట్లు అనమాట.
ఓకే.
అదే మనిషిని రివర్స్లో పైనుంచి గాలిలోంచి కొడితే 4 పాయింట్లు.
ఓకే.
ఒక రింగ్, 2 రింగులు ఉంటాయి. బయటికి అవుటర్ రింగ్ని దాటి మనిషిని బయటికి తోస్తే ఒక పాయింట్ వస్తుంది.
ఓకే.
డైరెక్ట్గా మనం ఒకవేళ 10 పాయింట్లు మనం పోయి మన 0 పాయింట్స్ అవతల 10 పాయింట్లు ఉండి డైరెక్ట్గా మనం నాకౌట్ కొట్టాలంటే ఫాలిని కొట్టాలి.
Blue 2,
ఫాలిని కొట్టి భూమి రెండు చేతులతోని వెనక బీపులు రెండు ఆన్ చేస్తే మనం గెలిచేసినట్టే, ఫాల్ డౌన్ అయిపోయినట్టు అనమాట.
ఓకే.
ఇంకా
మీకు ఈ wrestling inspiration ఎవరు మీకు అసలు?
Wrestling inspiration మా గురువు Govind గారు అనమాట, విజయనగరం, మా బ్యాచ్మేటే, నా friend, best friend.
another 2, blue another 2,
Plus మాకేంటంటే రీసెంట్గా మా ఆర్గనైజ్ సెక్రటరీ రమణ సార్ నుంచి మాకు coaching ఇస్తున్నారు.
blue another 2. Okay, technical superiority, stop the bout.
That మా ఫాదర్ కూడా స్పోర్ట్స్ చేస్తున్నారు, మా ఫాదర్ కూడా Department అనమాట.
Technical superiority.
అతను కూడా నాకు చాలా విధాలుగా ప్రోత్సాహం చేస్తారు.
Blue 10, red 0. Blue is the winner.
okay. ఇప్పుడు ప్రజెంట్ యూత్ అంటే పిల్లలు గేమ్స్ అన్నా స్పోర్ట్స్ అన్నా అంత interest చూపించట్లేదు, చాలా
Blue is the winner.
అవును అవును సార్, అవును సార్.
తక్కువ మంది మాత్రం చూపిస్తున్నారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటారు ఒకసారి?
సార్ యాక్చువల్గా ఏంటంటే మా జనరేషన్కి ఈ జనరేషన్కి తేడా ఏంటంటే ప్రజెంట్ చాలామంది parents ఏంటంటే చాలామంది education వైపే వెళ్ళాలని ఆలోచిస్తున్నారు.
Next 86 kgs final.
బట్ ఇక్కడ ఏంటంటే చాలామంది ఏంటంటే నెగిటివ్గా ఏమంటే స్పోర్ట్స్లో ఆడితే Education పాడైపోద్ది అనుకుంటారు.
SK Nawab Jani, Kakinada, red costume.
కానీ ఒక విధంగా చెప్పాలంటే స్పోర్ట్స్ చేస్తూ ఎడ్యుకేషన్ Balance చేస్తే లైఫ్ బాగుంటుంది సార్.
P Praveen Kumar, Nellore, blue costume.
That మనం ఏంటంటే మరీ స్పోర్ట్స్లోకి వెళ్ళిపోకుండా మన ర్యాండమ్గా దీన్ని కూడా కవర్ చేసుకుంటూ మన అకాడమిక్ ఇయర్స్ అన్ని కవర్ చేసుకొని మనకి సర్టెన్ ఏజ్ వచ్చేసరికి ఏమైనా జాబ్స్ ప్రిపేర్ అవ్వాలన్నా లేకపోతే ఎంసెట్లో కానీ మెడిసిన్లో కానీ రాయాలన్నా స్పోర్ట్స్ కోటా అనేది మనకు చాలా యూజ్ అవుతుంటుంది. నెక్స్ట్ ఏంటంటే పేరెంట్స్ ఏంటంటే వన్ సైడ్ ఆలోచించి కొంచెం స్పోర్ట్స్ అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. రెండోది అంటే ప్రజెంట్ జనరేషన్ కిడ్స్ కూడా స్పోర్ట్స్ మీద ఎవరు ఇంట్రెస్ట్ పెట్టట్లేదు.
ఎస్.
దాని మెయిన్ మోటివ్ ఏంటంటే ఇంట్లో పేరెంట్స్ ఒకరు ఒప్పుకోకపోయినా, స్కూల్లో స్టడీస్ వల్ల ప్రెజర్ ఉండడం వల్ల స్పోర్ట్స్లో ఏముంటుంది అది ఏమి ఉండదు అనుకున్నా, కానీ అదంతా రాంగ్. ఎవరు ఇండివిజువల్గా వారు చేయాలనుకుంటే చేసుకోవచ్చు, ప్రాక్టీస్ కూడా బాగా చేసుకోవచ్చు.
ఈ విధంగా wrestling competition state wise జరుగుతున్నాయి కదా, సో ఆ జరగడం వల్ల ఉపయోగం ఏంటి అసలు?
Red 4,
sir actually ఏంటంటే ఇందులో 3 రకాలు ఉంటాయి సార్ స్పోర్ట్స్లో. ఒకటి international sir, international direct Olympics ఉంటుంది. తర్వాత nationals, junior nationals, university nationals, senior nationals, తర్వాత స్టేట్, ఇంకా కిందది లోయర్ క్యాటర్ డిస్ట్రిక్ట్ మేడం.
red 4, blue 0.
డిస్ట్రిక్ట్లో మనం సెలెక్ట్ అయితే స్టేట్కి వస్తాం సార్.
ఓకే.
స్టేట్లో మనం గెలిస్తే నేషనల్స్ తీసుకెళ్తారు, నేషనల్స్ ఫస్ట్ కొడితే యూనివర్సిటీ తీసుకెళ్తారు.
Okay.
మనం జాబ్స్ రాసినప్పుడు ఒక పోస్ట్ ఉందనుకోండి, ఏదో జాబ్ ఒక 10 మంది స్పోర్ట్స్లో రాశారు అనుకోండి, అందరూ ఎగ్జామ్ క్వాలిఫై అయితే సర్టిఫికేట్ వాల్యూ చూస్తాను మనం. ఫస్ట్ ఒలింపిక్స్ మెడల్ కొట్టాడు, ఫస్ట్ జాబ్ ఆడికి ఇచ్చేస్తారు. నేషనల్స్ ఆడారు అనుకో, నేషనల్స్ ఫస్ట్ ఆడారు, తర్వాత యూనివర్సిటీ, తర్వాత జూనియర్స్, తర్వాత అలా అనమాట. దానికి ఒక క్యాట్లాగ్ ఉంటుంది సార్. క్యాట్లాగ్ ప్రకారం మనకి సర్టిఫికేట్ వాల్యూ ప్రకారం జాబ్ ఇస్తారన్నమాట.
ఓకే.
అందుకే చాలామంది సీనియర్స్ అనేసరికి కొంచెం కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది.
Blue 2, red 2.
జూనియర్స్కి వచ్చేసరికి చిన్నపిల్లలు కాబట్టి బిలో 23 కాబట్టి తక్కువ మంది వస్తారు, ఎడ్యుకేటెడ్ ఉంటారు కాబట్టి. సీనియర్స్ అనగానే జాబ్ హోల్డర్స్, వెటనరీ ప్లేయర్స్ కూడా కొంచెం రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది
ఓకే. సో ఈవేళ మరి ఇంత ఎక్సలెంట్గా కండక్ట్ చేశారు గేమ్స్, వారికి మీ తరపున ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
సార్. యాక్చువల్గా ఏంటంటే నేను మా హార్ట్ఫుల్గా చెప్తుంది ఏంటంటే, నేను ఈ 5 ఇయర్స్లో ఇంత గ్రాండ్ ఎక్కడ చేయడం చూడలేదు నేను.
Open. Up, up.
ఎందుకంటే స్పోర్ట్స్లో ఏంటంటే చాలా అంటే అనకూడదు కానీ పాపము చాలామంది పిల్లలు కూడా వాళ్ళకి ఏంటంటే ఎంకరేజ్మెంట్ లేదు సార్. మెయిన్ చాలామంది రావడం ఏదో వస్తున్నాం వెళ్ళిపోతాను కాదు, వీళ్ళు ఏంటంటే ఒక విధంగా ఒక మోటో తోటి అందరికీ మంచి మెడల్స్ కొట్టాలి, అందరూ బాగా రాణించాలని, అందరికీ ఫుడ్ ఫెసిలిటీ కానీ అకామిడేషన్ ఫెసిలిటీ కానీ Even games కూడా ఎవరికి ఇంజరీ అవ్వకుండా చేయడానికి కూడా చాలా విధాలుగా సరస్వతిగా ప్రయత్నించారు సార్.
Blue 2. Red 6, blue 4.
నేను యాక్చువల్గా ఎంత బాగా చేస్తాను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఆడిన టైంకి ఇప్పుడు నేను ఆడినప్పుడు ఎంతకంటే బాగా జరిగేవి, కానీ నేను దగ్గర 7 ఇయర్స్ నుంచి ఆడలేదు స్పోర్ట్స్, ఏమో మానేశాను, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట.
Red 6, blue 4.
ఈ 7 ఇయర్స్లో ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఏంటంటే ఇంత బాగా నీట్గా స్పోర్ట్స్ అనేది ఎక్కడ చూడలేదు సార్ Present.
Open. Up.
వీళ్ళందరూ ఈ విధంగా కండక్ట్ చేసినందుకు మా టీం తరఫున, నా డిస్ట్రిక్ట్ తరఫున, అసోసియేషన్ కానీ డిస్ట్రిక్ట్ అసోసియేషన్ కానీ సెక్రటరీ అందరికీ నా వదిలే హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. నేను మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఆడుతున్నాను కాబట్టి నా సన్నిహితులైన నా పై ఆఫీసర్లందరికీ నా వదిలి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు శ్రీని అండి. నేను wrestling 2013 నుంచి ఆడడం మొదలుపెట్టింది. నేను ఇందులో 6 సీనియర్ నేషనల్స్ ఆడాను, ఒక సౌత్ జోన్ మెడల్ కూడా తీసుకున్నాను. రెజ్లింగ్ అనేది మనకి పూర్ పీపుల్స్ అంటే లేని విద్యార్థులు ఆడడం అనేది జరుగుతుంది. ఇవి ఎక్కువ రెజ్లింగ్ ఆడడం వల్ల ఏంటంటే మనకి మెంటల్ ఎబిలిటీ పెరుగుతుంది, అట్లానే ఫిజికల్ ఎబిలిటీ కూడా పెరుగుతుంది. ఇది విద్యార్థులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే రెజ్లింగ్ ఆడడం వల్ల అవతలపు ఉన్న వ్యక్తి ఏ విధంగా మనం అటాక్ చేస్తున్నాడో, ఫ్యూచర్లో మనం ఒకవేళ ఏ 10th fail అయినా ఇంటర్ ఫెయిల్ అయినా సరే దాన్ని మనం ఎలా స్పోర్టివ్గా తీసుకోగలం అనేది ఈ రెజ్లింగ్ మనకు చాలా, ఏ గేమ్ అయినా సరే, not only wrestling, A game అయినా సరే మనకి ఇట్లా తీసుకోవడం అనేది స్పోర్టివ్గా తీసుకోవడం అనేది జరుగుతుంది అన్నమాట. నేను రెజ్లింగ్ రావడానికి ప్రధానమైన కారణం మా సాయి సార్ అండి, అలాగే నా తల్లిదండ్రులు, అట్లనే మా లక్ష్మణ్ సారు, అట్లనే మా జూడో సార్ కూడా. వీళ్ళందరి సహకారంతోనే నేను ఈ రోజునే ఇన్ని నేషనల్స్ ఆడగలిగాను, బయట ఇంత జ్ఞానాన్ని సంపాదించగలిగాను, లోక జ్ఞానాన్ని. అట్లానే ఎవరెవరు ఏ స్టేట్లో ఎట్లా బిహేవ్ చేస్తారో, వాళ్ళ గేమ్ ఎట్లా ఉంటుంది, ఇవన్నీ వాళ్ళ ద్వారా నేను ఒకప్పుడు ఒక స్టేజ్కి వచ్చి రావడం జరిగింది. ఇప్పుడు నేను నాడిపతి అనే ఒక సంస్థలో చిన్న థెరపిస్ట్గా పనిచేయడం జరుగుతుంది సార్. స్పోర్ట్స్కి ఇంకా మరింత ఇంపార్టెన్స్ పెరగాలంటే వెనకాల నుంచి సపోర్ట్ కూడా ఇవ్వాలి, గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఇస్తే గేమ్ అన్నది ఇంకా బాగా డెవలప్ అవుతుంది, మరింత మంది నేషనల్ ఇంటర్నేషనల్ వైజ్గా వెళ్ళడం జరుగుతుంది. ఇలా గేమ్ కండక్ట్ చేయడం వల్ల ఏంటంటే చిన్న చిన్న విలేజెస్లో ఆ గేమ్ మీద అవగాహన పెరిగి నెక్స్ట్ మన పిల్లల్ని కూడా ఎలా ఆడిపించాలనే అవగాహన అనేది రావడం జరుగుతుంది. అట్లనే ఆడాలనే ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థుల్ని తల్లిదండ్రులు ప్రోత్సహించరు. ఇలా చిన్న చిన్న విలేజెస్లో పెట్టడం వల్ల అప్పుడు తల్లిదండ్రులు గేమ్ చూసి ఇలా స్పోర్టివ్గా ఆడిపించడం వల్ల ఎడ్యుకేషన్కి ఎలాంటి మైనస్ రాదు, ఎడ్యుకేషన్లో కూడా ఇంకా మంచిగా డెవలప్ అవ్వచ్చని ఇలాంటి గేమ్ల వల్ల మనం తెలుసుకోవడం జరుగుతుంది.
Thank you sir.
నా పేరు మల్లెల మహేష్, నేను ప్రకాశం డిస్టిక్ నుంచి వచ్చాను. మాకు చిన్నప్పుడు మేము చదువుకునే టైంలో మాకు రాజ్ కుమార్ సార్ అనే మా పీటీ సారు మాకు ఈ గేమ్ అనేది తీసుకొని వచ్చాడు. అప్పటి నుంచి మేము ఇప్పుడు దాకా నేర్చుకొని ఆడుతున్నాం.
ఇప్పుడు మీకు ఈ ట్రైనింగ్ ఇస్తున్న కోచ్ పేరు ఏం పేరు, వాళ్ళు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను మాకు ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నది రత్నరాజ్ సార్. తనకి నేనేం చెప్పినా తక్కువే కాబట్టి లవ్ you అని చెప్తాను.
So
Sir, my name is Samson sir.
Okay
మేము నర్సరావుపేట ఎస్కేబిఆర్ కాలేజ్ చదువుతున్నాం సార్.
ఓకే. సో మీరు ఈ గేమ్ ఎప్పటి నుంచి ఆడుతున్నారు?
మేము 10 ఇయర్స్ నుంచి ఆడుతున్నాం
10 ఇయర్స్. సో ఈ 10 సంవత్సరాల నుంచి మీరు ఈ గేమ్లో సాధించిన విజయాలు ఏమైనా ఉన్నాయా?
సార్.
చెప్పండి.
మామూలుగా ఇంతకుముందు junior, sub junior, 20 senior nationals ఆడున్నాం sir. మళ్ళీ 3 ఆల్ ఇండియాలో ఆడాం సార్.
మీరు ఏ కాలేజ్ చదువుతున్నారు?
నర్సరావుపేట ఎస్కేఆర్బిఆర్ కాలేజ్.
సో మరి కాలేజీ చదువు మీకు ఇబ్బంది ఏమి ఉండట్లేదా?
అంటే సార్ కొంచెం మాకు బాగానే సపోర్ట్ ఉంటుంది సార్.
బాగా సపోర్ట్ చేస్తారు
సార్
నాగిరెడ్డి సారు బాగా స్పోర్ట్స్కైనా గేమ్ చదువుకు బాగా
నాగిరెడ్డి సార్, ప్రిన్సిపల్ బాగా సపోర్ట్ చేస్తారు.
మీ పీటీ సార్ పేరు ఏం పేరు? మీ ప్రిన్సిపల్ పేరు ఏం పేరు?
సార్. మా పీటీ సార్ పేరు Vineel sir, Ratan Kumar sir మా coach sir, main all India coach sir.
మా పీటీ సార్ పేరు Vineel sir.
Okay, మరి ఇక్కడ game journey, state wise game journey, so మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఉత్సాహంగా ఉంది సార్.
సో ఈ గేమ్స్ విద్యార్థులకి ఎలా ఉపయోగపడతాయి?
సార్ అంటే ఇప్పుడు ఫ్యూచర్లో కెరియర్కి కొంచెం మోటివేషన్ ఉంటాయి సార్.
బైక్
జాబ్ సార్ తీసుకున్నందుకు, ఇక్కడ మంచిగా ప్రొవైడ్ చేసినందుకు, ఫుడ్ కానీ అంతా చేసినందుకు సార్ చాలా.
ఫుడ్ అంతా బాగా.